మోసపూరిత వాగ్దానాలతో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినారు. కూటమి వచ్చి ఈరోజు 1.5 ఇయర్ అవుతా ఉంది. మరి ప్రజలందరికీ కూడా తెలుసు, ముందు నుంచి కూడా తెలుసు చంద్రబాబు ఏ రకంగా మోసపూరిత వాగ్దానాలు చేస్తారు, అవి ఏ విధంగా చేయరని. కానీ ఈరోజు మరి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి అధికారంలోకి ఎక్కినారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని మనము ప్రతి ఇంటిలో ఆయన సూపర్ 6 పథకాల వల్ల ఏ రకంగా వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళకి ఇంకా రావాల్సిన బకాయిలు బాకీలు ఎన్ని ఉన్నాయని చెప్పని అవన్నీ మనం ప్రజలకు విశదీకరించడానికి ఈ ప్రోగ్రామ్ను డిజైన్ చేయడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి అన్న గారి సూచన మేరకు మనం అందరం కూడా వార్డు వైజ్గా ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. మరి ఎలక్షన్స్ అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇంకా చాలా టైం ఉంది, కానీ అంతకన్నా ముందు మనకు మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో ప్రతి వార్డులో కూడా మనము మన పార్టీని మరింత స్ట్రెంగ్తన్ చేసుకొని వార్డులలో మన బలాన్ని మనం మళ్ళీ నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత బాధ్యతగా భావించి ఈ పార్టీని మనం వార్డులలో తీసుకొని పోవాలని చెప్పని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. మరి వార్డులలోకి మనం పోతాము అన్న ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకుల మీదనైతేనేమి, శ్రేణుల మీదనైతేనేమి అనేక దాడులు జరుపుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ, మరి నిన్ననే చూసిన మిథున్ రెడ్డి అన్నను కూడా అరెస్ట్ చేసినారు. అక్కడ పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్థానికంగా చిన్న నాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతూ ఏ రకంగా మనల్ని ప్రజల్లోకి పోకుండా ఆఫ్ చేయాలా, వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలా అని చెప్పని కూటమి ప్రభుత్వం పలు రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంది. కానీ ఎవరే కానీ ఎవరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మన జగన్మోహన్ రెడ్డి అన్న కూడా అంతకుముందు 16 నెలలు జైల్లో ఉండి వచ్చినారు. మరి వచ్చి కూడా అన్న ఈరోజు ముఖ్యమంత్రి కాగలిగినారు. ప్రజల్లో అభిమానం ఎక్కడికి పోలేదు, ప్రజలందరూ జగనన్న వెంటనే ఉన్నారు. కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మరి ఈ సంస్కారం నిన్నటి వరకు చూసుకుంటే ఓన్లీ రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల్లో అట్లా ఉంది, మన కర్నూలు వరకు ఇంకా ఈ సంస్కారం రాలేదులే, ఇట్లాంటిది పర్వాలేదు మనం బాగానే ఉన్నామని చెప్పి అనుకున్నాం. కానీ నిన్నటికి నిన్న చూస్తే మన ఓల్డ్ టౌన్లోనే 10వ వార్డు కార్పొరేటర్ యూనిస్ అన్న వాళ్ళ కార్యాలయాన్ని, పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి అనేక రకాలుగా దాన్ని అంతా కూలగొట్టి అంతా ధ్వంసం చేసి చిత్రంగా మళ్ళీ వాళ్ళ మీదనే వాళ్ళు దాడి చేసుకొని వాళ్ళ కేసు మా మీద హత్యా ప్రయత్నం చేసిందని చెప్పి వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. దీనికి మరి పోలీస్ అధికారులు కానీ వాళ్ళైనా ఎట్లా చేస్తున్నారు అనేది కూడా మనకు అర్థం కావడం. ఇటువంటి కల్చర్ మంచిది కాదు అని చెప్పి చెప్తున్నాం. రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇట్లాంటి దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్లోకి పోకుండా చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ ఇది మరింత రెట్టింపు వేగంగా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది ప్రజలకు తెలుసు. జగనన్న పార్టీకి కానీ వ్యక్తిగతంగా కానీ ఎవరికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ఏదైనా సరే ఎటువంటి ఇబ్బందులు ఎదురొచ్చినా సరే ఇక్కడ లోకల్గా నాయకులు అందరూ సపోర్ట్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అజ్ఞానంతో అహంకారంతో కొందరు మళ్ళా ఈరోజు వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. మోహన్ రెడ్డి గారు పత్తికొండ నుంచి వచ్చినాడు అని చెప్పారు. మాది పత్తికొండ కాదు, ఆళ్ళగడ్డ. ఆళ్ళగడ్డ రాజకీయం చూస్తున్నాము, ఆళ్ళగడ్డ ఫ్రాక్షన్ రాజకీయం చూస్తున్నాము. 50 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉంది మాకు. ఆళ్ళగడ్డ రాజకీయం చేసినాము, పత్తికొండ రాజకీయం చేసినాము, 12 ఏళ్ల నుంచి కర్నూలు రాజకీయం కూడా చేస్తూ ఉన్నాము. ఇక ముందు కూడా మీకు అందరికీ ఈ రకంగా 30 ఏళ్ల నుంచి 37 ఏళ్ల నుంచి కర్నూలులో మేము నివాసం ఉంటా ఉన్నాము. మోహన్ రెడ్డి ఎటువంటి వాడు, మోహన్ రెడ్డి కుటుంబం ఎటువంటిది, వాళ్ళ నాయనగారు వాళ్ళ తాత ముత్తాతలు ఎట్లాంటి వాళ్ళు ప్రజలందరికీ తెలుసు. ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉంటారు, సహాయ సహకారాలు అందిస్తారు, వాళ్ళు ఫ్రాక్షనిస్టులా ఎటువంటి వాళ్ళు, ఫ్రాక్షన్ చంపే వాళ్ళ పోషించే వాళ్ళు అనేది కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఎవరు కానీ ఏదైనా సరే మనం అందరం జగనన్నతో పాటు ఉన్నాము, జగనన్నతో నడుస్తూ ఉన్నాము. మన పార్టీని మరింత బలోపేతం చేసుకోవడానికి ఈ వార్డు వైజ్ కూడా మనమందరం ఈ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. బూత్ వైజ్ కన్వీనర్లను కానీ బూత్ కమిటీలను కానీ మనము అందరినీ పెట్టుకొని పార్టీని మరింత స్ట్రెంగ్తన్ చేద్దామని చెప్పని, అందరి సహాయంతో సహకారంతో ముందుకు పోదామని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.